నిజంగా వంగలపూడి అనిత గారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా ఛార్జీ తీసుకున్నాక ఏ విధంగా పనిచేస్తారు ఐదని చూసే వాళ్ళందరికీ మేడం దగ్గర హోమ్ మినిస్టర్గా పదవి అనేది తీసుకున్నాక ఎంతవరకు పనిచేశారు అనే విషయం పైన ఆమెకే క్లారిటీ లేదు. మహిళల రక్షణ కోసం ఏం చర్యలు తీసుకున్న విధానం ఆమెకు లేదు. ఒక రకంగా నిర్లక్ష్య ధోరణి అనేది మేడం గారిలో స్పష్టంగా కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంది. ఏ ప్రభుత్వానికైనా ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ వీళ్ళు తర్వాత అత్యంత కీలకంగా పనిచేయాల్సిన శాఖ హోమ్ డిపార్ట్మెంట్. హోమ్ డిపార్ట్మెంట్ని వంగలపూడి అనిత గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాక మేడం గారు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఆ తర్వాత ఏమన్నా పనితీరు ఏమన్నా మారిందా? మేడం గారికి నిజంగా చెప్పాలనుకుంటే ఈ శాఖ పట్ల పూర్తి క్లారిటీ అనేది ఇప్పటికి కూడా లేదు. ఎందుకంటారా, ఈరోజు మేడం గారు దిశ యాప్ గురించి మాటలు మాట్లాడింది విన్నాక నిజంగా చెప్పాలనుకుంటే మేడంకి అసలు ఏమీ తెలియదురా బాబాయ్ అనిపించింది. ఇందో వినండి.
మంత్రి గారు, మంత్రి గారు, మీరేం చెప్పదలుచుకుంటే చెప్పండి. అధ్యక్ష, గౌరవ సభ్యురాలు దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్, నేను అదే చెప్తాను సార్. దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు, ఎంతమంది ఫోన్లు చేశారు అన్నారు అధ్యక్ష. ఇక్కడ కాంట్రవర్సీ కాదు కానీ దిశ యాప్ ని టార్గెట్లు పెట్టి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ ని డౌన్లోడ్ చేయించుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి రాష్ట్ర గవర్నమెంట్ లో కనిపించింది అధ్యక్ష. కాదని చెప్తారేమో అడగమనండి, గుండె మీద చేసుకుని చెప్పాలండి. అదొకటి అధ్యక్ష. నిజంగా దిశ చట్టం అనేది ఇప్పుడు పోలీస్ ఆఫీసర్, మన గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు పోలీస్ ఆఫీసర్, ఆ పోలీస్ ఆఫీసర్ వినండి, ఆ నేను చెప్తున్నాను కదా, వినండి వినండి, ఎందుకు గొడవ పడతారు? నిజమా కాదా? దిశ యాప్ ని మగాళ్ళ చేత కూడా డౌన్లోడ్ చేసుకున్నారా లేదా చెప్పాలండి.
బీయింగ్ ఏ హోమ్ మినిస్టర్గా వంగలపూడి అనిత గారికి కనీస పరిజ్ఞానం కూడా లేకపోవడం బాధాకరమైన విషయం. ఎక్కడైనా కానీ ఇన్సిడెంట్లు అనేది జరుగుతున్న క్రమంలో ఇంటి పెద్దగా మగవాడు లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతో ఎక్కడికైనా బయటకు వెళ్తున్న క్రమంలో ఏదైనా జరగదాని జరిగితే ఎవరు కాపాడాలి? అప్పుడు మగ చేతిలో ఎస్ఓఎస్ అనేది ఏదైతే దిశ యాప్ ద్వారా ఎస్ఓఎస్ అనేది నొక్కితే ఇతను నొక్కితే అతను రావచ్చు కదా. ఎప్పుడు ఎట్నుంచి ఏమొస్తుందో తెలియదు. అంటే ఇక్కడ మేడం గారు మాట్లాడే మాటలు ఎలా తీసుకోవాలంటే దిశ యాప్ అనేది మగాడికి అవసరం లేదు, కేవలం ఆడవారికే. మరి ఆడవారి రక్షణ మానానికి ప్రాణానికి మగవాడి రక్షణకు ఉండకూడదనేనా? అంటే మీ చావు మీరు చావు, మిమ్మల్ని మీరే రక్షించుకోండి. మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు అందరూ ఏదైతే black belt, white belt, blue belt తెచ్చుకోండి, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోండి అన్నట్ట. ఈ ప్రభుత్వంలో ఎంత చాతకంతనంగా ఎట్లా మాట్లాడతారండి? అంత మగాడికి ఇంటి పెద్దకి వాళ్ళ ఇంట్లో లేడీస్ని కాపాడుకోవడానికి కూడా అసలు బాధ్యత లేదా? ఈ మధ్య ఈ దీనికి ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. సత్యసాయి జిల్లాలో కట్టుకున్న భర్తల ముందే నిజంగా చెప్పాలనుకుంటే నలుగురు ఐదుగురు వచ్చి గుంపు వచ్చి వాళ్ళని కట్టేసి అత్తాకోడళ్ళని అత్యాచారం చేశారు. ఇటువంటి ఘటనలకి ఇటువంటి దిశ యాప్ అనేది మగవాళ్ళ సెల్లో ఉన్నా కూడా కాపాడుకోవచ్చు కదండి, కాపాడుకోవచ్చు కదా.
ఏ సిచ్యువేషన్లో ఎక్కడ ఏముంటుందో తెలియదు, ఎట్నుంచి ఏమవుతుందో తెలియదు. ఒక ఆడ మనిషికి మానమే చాలా ఇంపార్టెంట్. ఆ మానాన్ని కాపాడటానికి ఎటువంటి చర్యలు తీసుకున్నా ఏది చేసినా కూడా తప్పు లేదు అని కనీసం కనీసం బేసిక్గా మీకు తెలియపోవడం ఇక్కడ బాధాకరమైన విషయం. మీరు హోమ్ మినిస్టర్ ఎలా ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు? నిజంగా అసలు చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్గా వంగలపూడి అనిత గారు అత్యంత డిజాస్టర్. దీనికి ఎగ్జాంపుల్ కూడా ఉంది. హోమ్ మినిస్టర్గా వంగలపూడి అనిత గారు ఛార్జ్ తీసుకున్నాక గత జూన్ దగ్గర నుంచి మొన్న ఫిబ్రవరి వరకు ఈ ఎనిమిది నెలల కాలంలో వంగలపూడి అనిత గారు ఛార్జ్ తీసుకున్నాక దాదాపు పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది కేసులు మహిళలపై నేరాలకు సంబంధించి రిపోర్ట్ అయినాయి. అంటే ప్రతి గంటకి మూడు అఘాయిత్యాలు. వీటిలో ఎన్నిసార్లు అయినాయి, ఎంతమందికి న్యాయం చేశారు? హోమ్ మినిస్టర్ గారు ప్రతిపక్షాల మీద దాడులు, ప్రతిపక్షాల మీద మాట్లాడటాలు, ప్రతిపక్షాల మీద ఓ అరిసేసాం, ప్రతిపక్షాలను తిట్టేశాం, ఇది కాదండి ప్రజలు కోరుకునేది మీ దగ్గర నుంచి. కనీసం ఒక ఇష్యూ మీద మీకు క్లారిటీ లేకపోతే ఎట్లా అండి? ఇంటి పెద్దకి దిశ యాప్ డౌన్లోడ్ చేయడం తప్ప, ఎందుకు తప్ప అయింది అంటే అతనికి బాధ్యత లేదు. దిశ యాప్ ఒక లేడీ చే ఫోన్ చేతిలో ఉంటే ఏదైనా కానీ ఇంక మీ తిప్పలు మీరు పడండి, మీరే మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోండి. ఇది ఎక్కడ ఘోరం ఇది అసలు నిజంగా ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉంటాయి, ఎన్నో ఘటనలు ఉంటాయి. తండ్రి కూతురు ఎక్కడికైనా వెళ్తున్నా ఏ దుర్మార్గుడు వచ్చి కూతురు నాశనం చేస్తుంటే కూతురు ఆ సమయంలో ఎస్ఓఎస్ అనేది ఫోన్ చేతులు ఎక్కడో పడిపోతే ఆ తండ్రి కాపాడుకోవడం విలవల్లాడిపోతున్నప్పుడు అతని చేతిలో ఫోన్ ఉండి అతని దిశ యాప్ ఓపెన్ చేసి ఎస్ఓఎస్ నొక్కితే అవదా? ఎట్లా ఎట్లా అసలు అమ్మాయిల మానానికి మీరు ఇచ్చే మాటలు ఎలాంటి అంటే ఇటువంటి మాటలు మీరు ఇచ్చే వాల్యూ. బేసికల్లీ కాంట్రవర్సీ స్టేట్మెంట్ కాకూడదు ఐదు అంటారు, కాంట్రవర్సీలే మాట్లాడతారు. అంటే మీరు ప్రచారం కోసం చూసుకుంటున్నారు, ప్రచారం కోసం చూసుకుంటున్నారు. శాఖ పట్ల నిబద్ధత లేదు, శాఖ పట్ల గౌరవం పూర్తి స్థాయిలో, అమ్మాయిల పట్ల రక్షణ ఏ విధంగా స్టెప్స్ తీసుకున్నావు అంటే ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో కనపడలేదు. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సైకో సీఎం, పిచ్చి సీఎం, ఆ సీఎం, ఈ సీఎం దుమ్మెత్తి పోస్తే మీకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గిఫ్ట్ ఇదట్టుంది. నిజంగా చంద్రబాబు గారు దయచేసి వంగలపూడి అనిత గారు ఈ శాఖకి నిజంగా పనికిరారు. ఈ శాఖని నిజంగా బాగు చేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టే. ఆమెను తీసుకు ఇంకో ఇంకో శాఖ ఏదైనా ఇచ్చుకోండి. ఇది చాలా కీలకమైన శాఖ, ఇది చాలా కీలకమైన శాఖ. వంగలపూడి అనిత గారు బీయింగ్ ఏ ఉమెన్, ఆమె ఉమెన్ సమస్యల సమస్యల గురించి ఇటువంటి చీప్ కామెంట్ చేస్తారని అయితే ఎవరు అనుకోరు. మేబీ మీకు రేపు ఎనిమిదో తారీఖు ఇంకోటి ఏదో శక్తి యాప్ ఏదో చేసుకుంటారు, ఐ ఐదు వచ్చాక చూడొచ్చు మనం. అర్థం దిశ యాప్ అనేది చాలా సక్సెస్ఫుల్. న్యూఢిల్లీలో ఒక అమ్మాయి, ఒక ఆటో డ్రైవర్ ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేస్తుంటే ఆ అమ్మాయి ఎస్ఓఎస్ బటన్ నొక్కితే దగ్గరలో ఉన్నటువంటి ఢిల్లీ పోలీసులకి వెంటనే సమాచారం వెళ్ళింది. మన కర్నూలు పోలీసులు అనేది వెంటనే దాన్ని దాన్ని ఇన్వాల్వ్ అయిపోయి చాకచక్యంగా అమ్మాయి సేవ్ చేశారు. ఆ సిటీల్లో అయితే ఐదు నిమిషాలు, విలేజెస్లో అయితే పది నిమిషాలు పోలీసులు అక్కడికి వెళ్తారు. స్పెషల్ ట్రైనర్ పోలీసులు ఆ యాప్ లేకపోతే ఆ దిశ పోలీస్ స్టేషన్ల కింద వీటి కింద పనిచేస్తారు. అది చాలా సక్సెస్ఫుల్ ఫార్ములా. మీరు అంతకు మించి ఏదైనా చేయగలుగుతారనేదే చేయండి.
కానీ పనికొచ్చిన దాన్ని పనికిరాదు, చీప్ కామెంట్స్ అయితే చేయొద్దు. హండ్రెడ్ పర్సెంట్ వంగలపూడి అనిత గారు ఆమె చేసిన వ్యాఖ్యలు అయితే చాలా తప్పు. ఆమెకు అవగాహన రత్య అవగాహన రాహిత్యం. ఆమె మాటలు నిజంగా తెలియనితనంగానే ఉంది. ఆమె ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారు తప్పితే ఆమె క్లారిటీ అని. మొన్న ఈ మధ్య కూడా ఏదో తెలుగు మీడియం చదివితే సాఫ్ట్వేర్ జాబులు రావాలి. నాకు తెలిసి వంగలపూడి అనిత గారు ఎవడైనా తెలుగు మాట్లాడితే కమ్యూనికేషన్ స్కిల్ ఎవరికైనా జాబ్ వస్తే ఇప్పిండి, ఇబ్బంది ఉంది. అందరూ ఇంగ్లీష్ మీడియం చదివి లేకపోతే IT jobs కోసం పరిగెత్తే వాళ్ళందరూ తెలుగు మాట్లాడగలుగుతారు, తెలుగు లాంగ్వేజ్ చదువుకుంటారు, తెలుగు ఏదైనా చేయగలుగుతారు. కానీ ఇంగ్లీష్ కూడా సైమల్టేనియస్లీ ఉండకపోతే అక్కడ కష్టం కదా, ఇది అందరూ తెలిసింది. దాని మీద కూడా వంగలపూడి అనిత గారు ఏదో ఏదో మాట్లాడాలి ఏదో మాట్లాడాలనే ఆలోచన తప్పితే మేడం క్లారిటీ అయితే లేదు ఏ విషయంలో కూడా.